హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది SMG EV service and Likhitha EV Motors అండి. ఎవరికైనా ఇట్లాంటివి బ్యాటరీ ట్రైసైకిల్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే వాట్సాప్లోనే మెసేజ్ పెట్టవచ్చండి.
Hey there. Subscribe to my channel.
మళ్ళీ మీకు ఆర్డర్ పెట్టిన తర్వాత పేమెంట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వెహికల్ వస్తుందా అనేది డౌట్ పెట్టకండి.
And also press this bell icon.
100% జెన్యూన్, 100% మీకు ఆ వెహికల్ అనేది అందుతుంది అండి. కొద్దిగా లేట్ అయినా కానీ పర్లేదు, కానీ వెహికల్ అయితే 100% అయితే మీకు అందుతుంది. ఓకే ఫ్రెండ్స్, మేము ఏ విధంగా ఆర్డర్ ఇస్తే వెహికల్ అనేది ఏ విధంగా మీకు చేర్పిస్తామో ఈ వీడియోలో చూపిస్తున్నామండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. మేము ఈ విధంగా లారీ ట్రాన్స్పోర్ట్లో అయితే బుక్ చేస్తున్నామండి. ఇది చెన్నైకి బుక్ చేయాలా, మనకు చెన్నై నుంచి ఆర్డర్ వచ్చిందన్నమాట. ఈ విధంగా అయితే మేము బుక్ చేస్తున్నామండి.